Hello hi friends, welcome to Muni Anveshana. Friends, ఈ రోజు అయితే మన చేపలకి అయితే వచ్చాం. చూడండి, నేనైతే ఇప్పుడు ఇదే ఎర్రలు పెడుతున్నాను. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది వీడియో, మీరు పూర్తి వీడియో చూడండి, మధ్యలో స్కిప్ చేయొద్దు. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనం గాలా పెట్టుకొచ్చినాం చూడండి. ఇప్పుడైతే చేపలు అయితే వేస్తున్నాం మనము. ఫ్రెండ్స్, ఇది చూడండి లొకేషన్ ఎలా ఉందో, చాలా అద్భుతంగా ఉంటుంది లొకేషన్ కూడా మనకు. ఫ్రెండ్స్, ఈ లొకేషన్ చూడండి మీరు, చాలా ఎందుకంటే ఇంట్రెస్ట్గా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట లొకేషన్ కూడా. ఇప్పుడైతే మనకు ఫ్రెండ్స్ ఇదైతే మనకు ఆన్లైన్లో ఫిషింగ్ కావాలన్నమాట. ఇది మీరు పూర్తి వీడియో చూడండి, మన ఛానల్లో అన్ని రకరకాల వీడియోస్ అయితే వస్తుంటాయి. మన ఛానల్ అయితే మిస్ కావద్దు మీరు ఖచ్చితంగా. ఫ్రెండ్స్, ఇప్పటికైతే మన చూడ ఒక చేప అయితే పడింది మనకు, ఇదిగో చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకు జిలేబీ అంటారు. ఫ్రెండ్స్, ఇదైతే మనకు చూడండి ఈ జిలేబీ, మాకెళ్ళి డూప్ షాప్ కూడా అంటారు. మీకు వెళ్ళి ఏమంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఇంకొక చూడండి చేప అయితే గాలానికి చిక్కుపోయింది మనకు, కొంచెం యావరేజ్గా ఉంది ఫ్రెండ్స్ ఇది చేప. చూడండి ఎలా ఉంది చిక్కుపోయింది గాలానికి. పూర్తిగా అయితే మనం తప్పించుకోలేదు ఇది మనకైతే. దీనిపైన చుట్టూ మనకు ముళ్ళు ఉంటాయి అన్నమాట జిలేబీలకు. మనకు ఎక్కువ ఇక్కడ సైడ్ ఫ్రెండ్స్ ఇవే పడుతున్నాయి జిలేబీలు. చిన్న చిన్న చేపలు అయితే పడ్డాయి మనకు. జిలేబీలు, చిన్న చిన్న చేపలు, జల్లలు అయితే కూడా పడ్డాయి. మీరు వీడియో చూస్తున్నారు, లైక్ చేసుకోలేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. వీడియో చూడండి, లేదా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అప్పుడే మనకు మరిన్ని వీడియోలు తీయనీకి వస్తాను అనమాట అవకాశం, మనకి ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. ఎందుకంటే మరిన్ని వీడియోలు మేము ముందుకు తీసుకొస్తాను. చూడండి, పన్నె చేపలు మన వలలో వేసుకోవడం వల్ల మనకి చేపలు అయితే భంగం కావన్నమాట. వీటి నీటిలోకి ఇడిచిపెట్టాలి, దారంతో కట్టి మనకు ఆన్లైన్లో పెట్టేస్తుంది.
చేసిన.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు గాలం ఆన్లైన్ ఫిషింగ్ అంబడే మనకు వల అన్ని షర్టు షర్ట్ వస్తాయన్నమాట. అది ఫ్రెండ్స్, మనమైతే ఆన్లైన్లో బుక్ చేసుకున్నామంటే షర్టు షర్టు మనకైతే వస్తుంది. దాని ద్వారా మనకు ఆ వల చిక్కు తీసుకోవడం వల్ల మనకు చేపలు అయితే భంగం కావన్నమాట. వాటి నీళ్ళలోకి ఇడిచిపెట్టి మనం మళ్ళీ వచ్చి గాలం వేసుకోవచ్చు. అయితే పోవు, ఎక్కడికి పోవు. మనం ఎంత ఎంతసేపు పోయినా కానీ మనకు చేపలు అయితే భంగం కావన్నమాట. చూడండి, మళ్ళీ అయితే గాలం అయితే వేస్తాం. మనకి ఎలాంటి చేపలు పడితే చూపిస్తాం చూడండి. ఫ్రెండ్స్, ఇప్పటికైతే మళ్ళీ మనకి చేప అయితే పడబోతుంది చూడండి. మీ ఇంట్రెస్ట్ ఉంటుంది వీడియో, మీరు మాత్రం మధ్యలో స్కిప్ చేయొద్దు. చూడండి ఎలా అవుతుంది అది చేపను, గాలం చూడండి ఎలా అవుతుందో చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ చిన్న చేప అయితే పడింది మనకు. ఇట్లాంటివి చూడండి, వీటైతే మనకు పేరు తెలియదు. ఎక్కువ శాతం అయితే ఇలాంటి చేపలు పడుతున్నాయి ఇప్పుడు మనకు. సన్న చేప అనమాట ఇది. దీన్ని వాళ్ళు చెలు కూడా అని ఉంటారేమో మనకు తెలియదు. చాలా చిన్న ఉంది చేప, చిన్న డూప్ చేప అదొకటి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి రెండు. వీటిని తీసుకుపోయి మళ్ళీ దాంట్లో వేస్తున్నా నేను. ఇట్లా వేసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే మనకు చేపలు అయితే భంగం కావు, ఇంతసేపటికే నీళ్ళలో బతికి ఉంటాయి అన్నమాట.
ఫ్రెండ్స్, ఇప్పుడు వీటిని మనం మళ్ళీ వదిలేసి మళ్ళీ యథావిధి గాలం అయితే వేద్దాం. ఇక్కడ ఎక్కువ శాతం కాలువలో మాకు డూప్ చేపలు అయితే ఎక్కువ వస్తున్నాయి. జూ మాకు డూప్ అంటే జిలేబీలు అనమాట, జిలేబీలు చేపలు. ఫ్రెండ్స్ చూడండి, మళ్ళీ గాలం అయితే వేస్తున్నాను. ఇవైతే చిన్న చిన్న చేపలు గాలాన్ని అయితే అదే పని ఎర్రను తినేస్తున్నాయి అనమాట. చూడండి ఎలా గుంజుతుంటాయి వీటిని. చూడండి ఎలా కదిలిస్తుంది అది. వీటిని గుంజలే అంత బరువు అయితే గుంజలేవు చిన్న చిన్న చేపలు కాబట్టి దాన్ని బెండను మనకేంటంటే కదలికలను బట్టి మనం తీయాలన్నమాట. ఫ్రెండ్స్, మా సైడ్ మాత్రం ఎక్కువ మేము ఇట్లా ఖాళీ టైంలో చేపలకి అయితే వెళ్తుంటాము. మన ఛానల్లో అన్నీ వస్తుంటాయి ఫ్రెండ్స్, వజ్రాలు కానీ, డైమండ్స్ గురించి, చేపలు కానీ, అదేవిధంగా ఫ్రెండ్స్ ప్రదేశాల్లో ప్రదేశాలు అయితే తీయలేదు, మనం తీయాలి నెక్స్ట్, అదే మనది టార్గెట్. మన ఛానల్ మాత్రం సపోర్ట్గా ఉండండి. మన ఛానల్ అన్ని కొత్త కొత్త కంటెంట్లు అయితే వస్తుంటాయి. మీరు మన ఛానల్ ఆదరించండి ఫ్రెండ్స్. మీరు ముఖ్యంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా మంది అయితే వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వల్ల మన వీడియో కొంచెం హెల్పింగ్ చేసినట్టయితే అది లైక్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇప్పుడైతే మళ్ళీ గాలానికి తేర పెట్టి మనం అయితే వేద్దాం, చూద్దాం ఏ చేప అయితే పడుతుందో. మీరు వీడియోని పూర్తి వరకు చూడండి, మధ్య స్కిప్ అయితే చేయొద్దు. చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది వీడియో అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇంకా చూడండి మనము మళ్ళీ అయితే వేసాము. చూద్దాం ఏ చేప అయితే పడుతుందో. చూడండి ఎలా గుంజుతుంది అది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎలా గుంజుతుంది అది. ఫ్రెండ్స్, మనం అలా చూసుకోవాలా, అది చిన్న చేపనా కాదనేది మనము చూసుకుంటే టైం వృధా కాదనమాట. ఎందుకంటే చిన్న చిన్న చేపలు అయితే మనకు టైం వృధా. పెద్ద చేప అయితే ఒకటేసారి మింగేస్తుంది అనమాట చేపను, గాలాన్ని. ఇక చూడండి ఎలా తీసుకోబోతుంది అయితే బెండనైతే. ఇవన్నీ చిన్న చేపలు గుంజుతున్నాయి అనమాట. ఎర్రనైతే మొత్తం పూర్తిగా తినేస్తున్నాయి ఎర్రను. అక్కడ చూడండి ఫ్రెండ్స్, పూర్తిగా అయితే చిన్న చేపలు అయితే ఎలా ఆడుకుంటున్నాయి చూడండి గాలాన్ని. మనకు చేపలు కూడా కనపడుతున్నాయి ఫ్రెండ్స్, అవి వచ్చేటివి నీట్గా. అవి లావు చేపలా కాదని కనపడుతున్నాయి వల్ల మనం తీయడం అయితే జరుగుతుంది అదే పని. ఎందుకంటే చిన్న చేపలకు టైం వృధా చేయకూడదు. లావు చేపలు వచ్చేటప్పుడు వేసినామంటే మనకు లావు పడే చేపల ఛాన్స్ అయితే ఉన్నాయి అన్నమాట ఎక్కువ శాతం. మనకు నీటి నీళ్ళు అనేవి తేట ఉన్నాయి. చూడండి మళ్ళీ ఒక చేప అయితే పడింది. అన్నీ మనకు వచ్చేసి జిలేబీలే పడుతున్నాయి అనమాట. దీనిపైన ముళ్ళు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. దాన్ని మనం పట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. చూడండి ఎలా మునే ముళ్ళు దీనిలో.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అయితే చేప పడితే పడింది చూడండి. ఇది కూడా సేమ్ అలాంటి చేపనే అనమాట. ఫ్రెండ్స్, వీడియో మొత్తం పూర్తిగా చూడండి, నీట్గా ఉంటుంది అనమాట వీడియో. చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు చివరిలో మీకు ఎన్ని చేపలు పడేది కూడా చూపిస్తాను వీడియోలో. మనం ప్రతిసారి గాలం అనేది మనం చూసుకోవాలి, ఎర్ర ఉన్నది లేదని చూసుకుంటేనే మనకు చేపలు అయితే పడతాయి అన్నమాట. చూడండి ఎలా ముంచుతుందో, చాలా మిస్ అయితే అవుతుంది చేప. ఇక చూడండి ఫ్రెండ్స్, మనకు నీటిలో తేట ఉండడం వల్ల మనకి ఏ చేప అనేది కనపడుతుంది అనమాట. మేము అందుకే జాగ్రత్త తీసేస్తున్నాము. మనకు చిన్న చేపలు మొత్తం ఎర్రలా తినేస్తున్నాయి. ఫ్రెండ్స్, మన ఛానల్ మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మన ఛానల్ అనేక కంటెంట్లు వస్తాయి, మీరు ప్రతిదీ మీకైతే వస్తుంటుంది అనమాట, కొత్త కొత్త కంటెంట్లు. మీరు మాత్రం మన ఛానల్ ఫాలో అవ్వండి ఖచ్చితంగా. ఎక్కువ శాతం మనదైతే వజ్రాల anveshana ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, వాతావరణం ఎలా ఉంది ఇది మొత్తం నీట్గా. లొకేషన్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. మనకు ఇలాంటి చేపలు మనకు అర్ధ కేజీ మైన చేపలు లాంటి పడినాయి అంటే బాగుంటాయి. చిన్న అన్ని చిన్న చిన్న చేపలు అయితే పడుతున్నాయి ఎక్కువ శాతం.
లావు చేప అయితే మనకు గాళ్ళని ఎంబడి మింగేస్తుంది అనమాట. ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చేసి ఎక్కువ వజ్రాల anveshana ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు మనం వానాల కాలం కాబట్టి మనం చేపలకైతే వచ్చాము. సో ప్రదేశాలు అయితే కూడా ఖచ్చితంగా ఉంటుంది. మన ఛానల్ మాత్రం మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఖచ్చితంగా మర్చిపోవద్దు. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇప్పటికైతే మనకు ఇది ఆట ఆడిస్తుంది మనతోని. చూడండి ఎలా గుంజుతున్నాయి చిన్న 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 చేపలు అనమాట. ఫ్రెండ్స్, మీకు చివరిలో ఎన్ని చేపలు పడతాయి కూడా చెప్తాను, చూపిస్తాను కదా. ఖచ్చితంగా మీరు వీడియో పూర్తిగా చూడండి. చివరిలో మీకు ఎన్ని చేపలు అనేది కూడా చూపిస్తాను చూడండి. మనకైతే రకరకాల చేపలు అయితే పడ్డాయి ఫ్రెండ్స్. చూడండి, మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇది ఫ్రెండ్స్, ఇక చూడండి ఎన్ని చేపలు అయితే పడ్డాయో చూడండి. అన్నీ మనకి ఎక్కువ జిలేబీలు, పక్కీలు, అదేవిధంగా జల్లెలు కూడా పడ్డాయి. ఈ చేపల పేరు మనకి తెలియదు ఫ్రెండ్స్, అవి ఏమంటారు. ఇది చూడండి, ఎక్కువ శాతం అవి ఉన్నాయి, చిన్న చేపలు అని అనమాట. ఇది అర్ధ చేప మనకైతే పడింది ఖచ్చితంగా. ఇవన్నీ మనకు జిలేబీలు ఎక్కువ ఉన్నాయి. ఇది చూడండి, జల్లెల్లో ఒక రెండు మూడు నాలుగు అయితే పడ్డాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వచ్చే వీడియో. మరో కొత్త వీడియోతో మేము ముందుంటాను. ఇంకా ఇవి బతికే ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకా ఇవి బతికే ఉన్నాయి చూడండి. వీటితో జాగ్రత్త ఉండాలన్నమాట. ముళ్ళు అనేటివి మనకు రంపంలకు ఉంటాయి, వెంబడి ఏళ్ళు కూడా తెగుతాయి అనమాట. కాకపోతే మనం తినేటప్పుడు అయితే ముళ్ళు ఉండవు ఫ్రెండ్స్ ఎక్కువ. ఇవి తినడానికి అయితే బాగుంటాయి, ఫ్రై కూడా బాగుంటాయి. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో ఇది అనమాట. మరో కొత్త వీడియో ముందుంటాను. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. పోతే పోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇన్ని చేపలు అయితే మనకు ఇవి కేజీ మైన ఉంటాయి. మొత్తం కలిపితే కేజీ మైన ఉంటాయి చేపలు ఇవి. ఇది ఈరోజు వీడియో. మరో కొత్త వీడియో ముందు ఉంటాను. మీరు మాత్రం మన వీడియో కోసం మన ఛానల్లో వెయిటింగ్ చేయండి. ఖచ్చితంగా అయితే మరో కొత్త వీడియో ముందు ఉంటాను.